హాయ్ అందరికీ. మీ స్కిన్కి అలాగే మీ జుట్టుకి కూడా బాగా ఉపయోగపడే ఆమ్లా షాట్ నేను ఎలా తయారు చేశానో మీరైతే ఈ వీడియోలో చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి వీడియో అయితే. మీకు జుట్టు ఒత్తుగా పెరగాలంటే ఇదైతే ట్రై చేయండి. మీ జుట్టు పెరగడం అనేది ఎలా పెరుగుతుందో మీకే తెలుస్తుంది. ఒక్క నెల ట్రై చేశారంటే చాలు, మీకు రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది. ముందుకైతే ఇలా ఉసిరికాయలన్నీ కూడా తీసుకోవాలి. ఇలా తీసుకుని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత అయితే చక్కగా చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకుని ఈ విధంగా అయితే మొత్తం ముక్కలన్నీ కూడా కోసేసుకోవాలండి. ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇలాగా ఫ్రెష్ కరివేపాకు అయితే తీసుకోవాలి. మరి ఉసిరికాయ ముక్కలు అలాగే కరివేపాకు, ఒక ఇంచు అల్లం, ఈ మూడు కలిపి మరి జ్యూస్ చేసుకున్నామంటే ఇదిగోండి ఇలా మిక్సీలో వేసేసుకుని కరివేపాకు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఒక అల్లం ముక్క కూడా ఇందులో వేసుకుని ఇలా మిక్సీ పట్టుకున్నారంటే మనకి జ్యూస్ లాగా వస్తుంది. కొంచెం అంత వాటర్ అండి, ఎక్కువ పోయకూడదు ఇందులో. మరి గ్రైండ్ చేసిన తర్వాత చూసారు కదా ఎలా మెత్తగా అయిపోయిందో. ఇలాగ అయిందంతా కూడా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా వడకట్టేసుకోవాలి. స్పూన్ తోటి ఎలాగంటే ఉన్నది కూడా మనకి కిందకి ఇదిగోండి ఇలా మొత్తం అంతా కూడా వచ్చేస్తుంది. చూసారు కదా ఏ విధంగా తీసాను మొత్తం జ్యూస్ అంతా కూడా. ఈ ఆమ్లా వాటర్ అంతా కూడా ఐస్ క్యూబ్ ఈ ట్రైలో వేసుకుని అయితే మొత్తం ఇలా మొత్తం కూడా వేసేసుకోవాలండి. ఇలా గరిటె సహాయంతో వేసుకుంటే చాలా నిదానంగా వేసుకోండి, ఎక్కడ కూడా వలక్కుండా ఇలా నిదానంగా వేసేసుకుని. నేనైతే సిలికాన్ ట్రై అయితే తీసుకున్నానండి. అవి ఇలా నొక్కగానైతే బయటకు వచ్చేస్తాయి. ఈ ఐస్ క్యూబ్ అనేవి బయటికి చక్కగా ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా చక్కగా ఇదిగోని చూసారు కదా, ఇదైనది మొత్తం కూడా ఇలా వేసుకున్న తర్వాత అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, డీప్ ఫ్రిడ్జ్లోని.
ఎలా చేసుకున్నవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మార్నింగ్ అయితే మనకు చక్కగా ప్రిపేర్ అయిపోతాయి. ఇలాగే ఎంటీ స్టమక్ తోటి అయితే హాట్ వాటర్ అయితే తీసుకోవాలి. హాట్ వాటర్లోనే వేసుకుని తాగాలి ఇవి. ఇదిగోండి, హాట్ వాటర్ అయితే ఇలా కాచుకున్న తర్వాత బాగా మరిగిన నీళ్ళతో వేసుకుంటే, మరి వేడి నీళ్ళు ఈ విధంగా అయితే కాసుకున్న తర్వాత అయితే ఒక గ్లాసులో అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ తీసుకున్న తర్వాత 2 క్యూబ్స్ అయితే తీసుకున్నాను నేను. 2 తీసుకుని అయితే ఇందులో వేసుకుని తాగుతుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అల్లం ఫ్లేవర్, అలాగే కరివేపాకు ఫ్లేవరు, పుల్ల పుల్లగా మనకి ఉసిరికాయ ఫ్లేవర్ చాలా బాగుంటుంది తాగేటప్పుడు కూడా. అలాగే ఇది మాత్రం ఇలాగే ఎంప్టీ స్టమక్ తోటే తీసుకోవాలి. ఇలా తీసుకుని చూడండి, నెల రోజుల్లో రిజల్ట్ అనేది మీకే కనిపిస్తుంది. జుట్టు ఊడిపోతుందని చాలా బాధపడుతూ ఉంటారు. మరి జుట్టు మనకి ఒత్తుగా పెరగాలంటే ఇది మాత్రం తప్పకుండా అయితే ట్రై చేయండి. స్కిన్ బాగుంటుంది, అలాగే జుట్టు కూడా చాలా బాగుంటుంది. ఎలాగో ఉదయాన్నే వేడి నీటితోటి 2 తీసుకుంటే సరిపోతుందండి. ఇలాగ 2 తీసుకుని ఎంటీ స్టమక్ తోటి తాగారంటే మీకు రిజల్ట్ అనేది చాలా బాగా కనబడుతుంది. ఇది తాగడానికి కూడా మంచి టేస్టీగా ఉంటుంది. మరి జుట్టు ఊడిపోతుందని బాధపడకుండా వెంటనే వీడియో చూసి అయితే ప్రిపేర్ చేసుకుని తీసుకోవడం మొదలు పెట్టండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది. అలాగే తాగడానికి కూడా చాలా రుచిగా అయితే ఉంటుంది. తాగటానికి రుచి అనే కాదు, మనం చేసుకున్న తర్వాత తాగేటప్పుడు మీకే తెలుస్తుంది. వాడిన తర్వాత రిజల్ట్ అయితే చాలా తొందరగా అయితే కనబడుతుంది మీకు. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా వీడియో చూడగానే. మరి ట్రై చేసే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం.